ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. భక్తులందరికీ నమస్కారాలు. శనేశ్వరుడు మనము శనైశ్వరుడు అంటే నిదానంగా నడుచువాడు. గ్రహాల్లో నిదానంగా నడిచేటువంటి ఏకైక గ్రహము శనేశ్వరుడు. మంత్రశాస్త్రంలో కూడా శనీశ్వరుడు అని పిలుస్తారు కొంతమంది ఏమో, అలా పిలవకూడదు, శనైశ్వరుడు. పలకకపోతే కనుక శనేశ్వరుడు అనేటువంటి నామంతో నిదానంగా 2.5 సంవత్సరాల పాటు ఈ యొక్క శనేశ్వరుడు అనేటువంటి ఈయన సంచారం చేస్తుండ రాశి ఫలితాలు ప్రతి రాశి యందు కూడా 2.5 సంవత్సరాలు కాలగమనం ఉంటుంది. కాబట్టి ఈ శనేశ్వరుడు కర్మకారకుడు. అంటే మనం చేసేటువంటి కర్మలను ఉద్దేశించి జరుగుతుండేటువంటిది. కాబట్టి కర్మకారకుడు శనేశ్వరుడు. కాబట్టి ప్రతి కర్మకి కూడా, ప్రతి కర్మ అంటే కర్త కర్మ క్రియ అంటూ ఉంటాం. కర్మ అంటే మనం చేసేటువంటి ఏదైతే ఉంటుందో దాన్ని ప్రక్రియా భాగంలో వెళ్ళినట్టయితే ప్రతిదీ కూడా మనం ఒక కర్మగా చేసుకుంటూ వెళ్తాం. అంటే మనం చేసే పన్నే కర్మ అంటాం. దాన్ని క్రియ అంటే పూర్వజన్మ సుకృతం కావచ్చు, ఏదైనా కానీ పూర్వజన్మ సుకృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతి. కాబట్టి ఈ శనేశ్వరుడు యొక్క స్వరూపాన్ని మనం చూసినట్లయితే సాక్షాత్తు ఆ యొక్క సూర్యుడి యొక్క కుమారుడు, యమధర్మరాజు అగ్రజుడు, ఈ స్వామివారు మేఘవర్ణంలో ఉంటారు అని చెప్పి శాస్త్రం చెబుతుంది. అతి నీలం కూడా కాదు, అంటే అది నలుపు కాదు, ఇటు నీలంలో కాదు, మధ్య రకమైనటువంటి స్వరూపంలో ఉంటాడు అని చెప్పి ఆయుర్దాయ కారకుడు కూడా. అట్లనే అపమృత్యు దోషాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క ఆయుర్దాయ కారకుడు, ఆయుష్ కారకుడు కూడా ఈ యొక్క శనేశ్వరుడే. కాబట్టి శని యొక్క అనుగ్రహం ఉంటే ఏం కలుగుతుందయ్యా అంటే ఐశ్వర్యము. గ్రహాల్లో ఎన్ని గ్రహాలు ఎన్ని ఫలితాలు ఇచ్చినా కూడా ఈ శనేశ్వరుడు ఇచ్చేటువంటి ఫలితాలు అపూర్వమైనవి, మనం అవి వెలకట్టలేనటువంటి ఫలితాలు. ఎందుకంటే శని యొక్క అనుగ్రహం ఉంటే రాజ్య సంపదలు కూడా ఇస్తాడు. అట్లే శని యొక్క అనుగ్రహం ఉంటే మనకు రావాల్సిన బకాయిలు కూడా తిరిగి రావటము. అట్లే శనేశ్వరుడు అనుగ్రహం ఉంటే మంచి రాజకీయ హోదాల్లో ఉండటము. శనేశ్వరుడు అనుగ్రహం ఉంటే ఉన్నత ఉద్యోగము, అంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్ లాంటి ఉద్యోగాలు రావాలంటే శని యొక్క బలం అనుగ్రహం బాగా ఉండాలి, అప్పుడే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి. అంటే శనేశ్వరుడు ఇంకోటి కర్మ అనేది ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ కర్మ ఏంటంటే మనిషిని ఎలా అంటే చేసేస్తాడంటే క్లీన్ చేస్తాడు, మళ్ళీ కూడా అంటే శుభ్రం పరుస్తాడు. శనేశ్వరుడికి నిత్యము కూడా ఎంత మనం నూనె పోసినా, కొబ్బరికాయలు కొట్టి టెంకాయలు కొట్టి బెల్లం నైవేద్యం పెట్టినా అక్కడ మళ్ళీ శుభ్రపరిచేవాడు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. అంటే సేవకావృత్తి ఉన్నవాళ్ళు సర్వీస్ సెక్టార్ అంటారు. సర్వీస్ సెక్టార్ అంతా కూడా శనేశ్వరుడు యొక్క అనుగ్రహమే. అందుకని ప్రతి ఒక్కరు సర్వీసులు అని లేనిది ఏ పని చేయలేరు. కాబట్టి శని యొక్క అనుగ్రహం ఉంటే ప్రతి ఆ రంగంలో కూడా, సర్వీసు రంగాల్లో కూడా మంచి అనుభవజ్ఞమై ధన సంపత్తులు కలుగుతాయి. కాబట్టి ఈ కర్మకారకుడు శనేశ్వరుడు యొక్క అనుగ్రహం అందరికీ కూడా ఏ విధంగా పొందాలి? మరి ఇప్పటి కాలం వర్తమాన కాలంలో శని వక్రగమనము అంటే ప్రతి గ్రహాలకు కొన్ని కొన్ని గ్రహాలకు వక్రగమనాలు ఉన్నాయి. సూర్యచంద్రులకు తప్ప మిగతా అన్ని గ్రహాలకి వక్రగమనాలు అనేవి ఉన్నాయి. మరి వక్రగమనం అంటే ఏంటండి? ఈ వక్రాలంటే ప్రతి గ్రహం వక్రిస్తూ ఉంటుంది కదా, మరి ఈ శని వక్రగమనం వల్ల ఏం కలుగుతుంది అని అంటే, వక్రగమనం అంటే మనమేమో మనం అంతరిక్షంలో మనం వెళ్ళి చూడం, అంటే అవి ఒకటే దిశలో అలానే ఉండి కొంతకాలం వెనకకు తిరుగుతున్నట్టుగా మనకు ఆ గ్రహం చూపబడుతుంది. అంటే ఒకటే దగ్గర ఉన్న సూర్యుడు చుట్టూరా అప్రదక్షిణంగా తిరగటం అంటే అక్కడ పైన అంతరిక్షంలో అప్రదక్షిణంగా తిరుగుతుంది అని చెప్పని అంటారు. కాబట్టి ఈ వెనక చూపు అనేది ఏదైతే ఉందో శనేశ్వరుడికి రెట్రాగ్రేడ్ అంటారు ఇంగ్లీష్లో దీన్నే. ఈ యొక్క శనికి దృష్టులు కూడా 3, 7, 10 అనేటువంటి దృష్టులు ఉన్నాయి. అత్యంతమైనటువంటి పూర్ణ దృష్టి బలం గలది 10వ దృష్టి శనికి. ఇక మిగతా గ్రహాలకి కుజుడికి, గురుడికి వీళ్ళకి ప్రత్యేకమైన దృష్టిలు ఉన్నాయి. మళ్ళీ కుజుడికి కుజుడికి గురుడికి ప్రత్యేకమైనటువంటి దృష్టిలు ఉన్నాయి. ఈ మూడు గ్రహాలకి, శని కుజ గురువులకి. మిగతా గ్రహాలకి సప్తమ దృష్టే పెట్టారు, ఆ సప్తమ దృష్టే ఉంటుంది. కాబట్టి ఈ శనేశ్వరుడు యొక్క అనుగ్రహం వల్ల ఏమి చేసుకుంటే ఫలితాలు బాగుంటాయనేది ద్వాదశ రాశి రూపంలో మనం చెప్పుకుందాం.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా, and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
Kumbha rasi వారికి శని వక్రగమనం వల్ల ధన వ్యయము, వ్యయ ప్రయాసలు కోర్చి శ్రమ అనేటువంటి సూచిస్తుంది. విచారం, ప్రమాద విచారము, అట్లాగే కొంత అనారోగ్యం కూడా ఉంటుంది. ముఖ్యంగా kumbha rasi వారికి లేనిపోని సమస్యలు తెచ్చుకోకండి. అతిగా ప్రతి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని, అంటే ఏంటంటే ఒక ఎక్స్టెంట్ వరకు చేయండి. ఎక్సర్సైజులు చేసినా, వ్యాయామం చేసినా, ధనానికి సంబంధించిన ప్రాఫిట్స్ ఆర్జించాలన్నా ఒక ఎక్స్టెంట్ వరకే మనకు వస్తుంది. ఇంకా వస్తుంది కదా, ఇంకా వస్తుంది కదా అని చెప్పి ఎక్కువగా చేసుకోవటం వల్ల నష్టం అనేది అవకాశం ఉంది. కొంతమందికి ఏంటంటే ఎంత కష్టపడినా కూడా సమస్య పరిష్కారం కాకపోవటం. మీరు అనుకుంటారు నన్ను మించినోడు లేడు, నేనే చేయగలను అనే ఒక సామర్థ్యం అని. మిమ్మల్ని మించిన వాళ్ళు కూడా ఉంటారు, కానీ ఏంటంటే మీ దృష్టిలో మీరే అనుకుంటారు, అది మీ వరకు. కానీ మీ కన్నా అవతల మనిషి అనుకుంటారు, ఆయన కాకపోతే ఇంకోళ్ళు గట్టిగా చేస్తారు కదా అని చెప్పి. మీరు ఏదనుకుంటున్నారంటే మనం తప్ప ఇంకెవరు ఉండరులే ఇక్కడ, మనమే ఘనాతి ఘనులము అనుకుంటే కాదు, మీకన్నా ఘనులు ఉంటారు. కాకపోతే వ్యయ ప్రయాసలు చాలా కష్టపడి, ఎంత కష్టపడినా 100కు 200% కష్టపడినా కూడా పని జరగటం చాలా కష్టం. కాబట్టి వ్యయ ప్రయాసలు కూర్చినా కూడా జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. వ్యాపారాల్లో చేసే వ్యాపారాలు ఎవరైతే ఉన్నారో బకాయి పట్టడం జరుగుతుంది. అంటే వాళ్ళకి ధనం సరైన సమయంలో ఇవ్వకపోవటము, కానీ మొండి పట్టుదలగా వాళ్ళు ఉండటము, మీరేమో కాదండి రోజు కాకపోతే ఇంకో రోజు ఇస్తానని అనటం, కాలం వెళ్ళదీయటం జరుగుతుంది.
ఏది ఏమైనా కూడా కుంభరాశి వారికి శ్రమ ఎక్కువ పడాల్సిన అవకాశం ఉంటుంది. సునాయాసంగా డబ్బు సంపాదన కానీ కష్టంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు నా మాట వింటున్నారు కదా అనుకుంటారు, మీ మాట వింటారు, పక్కన వదిలేస్తారు. మళ్ళీ వాళ్ళు చేయాలి, వాళ్ళే మాట్లాడాలంటే కాదు, వాళ్ళు చేయలేరు. ఎందుకంటే వాళ్ళు జస్ట్ మీ మాట వింటారు, మీరు చెప్పింది వింటున్నారు అంతవరకే. మీరు చెప్పేది ప్రతిదీ అక్కడ చేయరు వాళ్ళు. అక్కడ ఏదో మేము చెప్పేస్తే చేసేస్తారేమో అని ఒక భావన ఉంటుంది మీకు. అక్కడ ఏం ఉండదు అట్లా. ఎంత శ్రమ చేసినా కూడా ఫలితం శూన్యంగా ఉండడము, ముఖ్యంగా మీ అన్నదమ్ముల మధ్య సఖ్యత లోపేయడం, కంటికి సంబంధించిన ఇబ్బందులు కలగటము, నరాలు బలహీనంగా మారటము, ఎప్పుడో దెబ్బ తగిలి ఉంటుంది, అది పునః మళ్ళీ ఆ దెబ్బ ప్రభావం కొద్దిగా చేతికి కానీ కాలుకి కానీ మళ్ళీ పునః అవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇటువంటి పరిణామాలు ఈ శని యొక్క వక్రగమనంలో కుంభరాశి వారికి గోచారంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ శని వక్రగమనం పోయేదాకా చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఎట్లయినా మీకు ఏలినాటి శని ప్రభావం కూడా కనబడుతుంది కాబట్టి కొంతవరకు ఏలినాటి శని ప్రభావంలో జన్మస్థితిలో సంచారం చాలా గడ్డు పరిస్థితి ఎదుర్కొన్నారు, మీరు ఎదుర్కొంటున్నారు ప్రస్తుతం. కానీ ఈ వక్రగమనం వల్ల అందులోంచి కొద్దిగా తేరుకుంటారు. మీ మాట వినేవాళ్ళు మీ దగ్గర ఉన్నారేమో అని ఒక చిన్న ఆశ అనేది లోపల ఉంటుంది కాబట్టి ఆహా పర్లే మనం కూడా బాగున్నాము అనే స్థితికి వస్తారు కొంతవరకు. అక్కడ ఒక ఇప్పటివరకు మీకున్న ఇబ్బందులు ఏవైతే 100%లో సాడే సాత్ శని ఏదైతే నడుస్తుందో 100%లో ఒక 30% వరకు ఈ వ్యయస్థానంలో అంటే మీకు వక్రగమనం వల్ల ఉండటం వల్ల ఆ 30% బాగుంటుంది. 70% బాగుండదు, 30% బాగుంటుంది కుంభరాశి వారికి. కాబట్టి ఈ కుంభరాశి వారు ముఖ్యంగా శని తైలాభిషేకము, అట్లనే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి స్వామివారి యొక్క అర్చన చేసుకోవటం, తులసిమాల సమర్పణ చేయటం వల్ల మంచి సత్ఫలితాలు అనేవి వస్తాయి. మంగళం మహా.